చాలామంది మహిళల్లో ముఖ్యంగా ప్రెగ్నెన్సీ సమయంలో పైల్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని అంటుంటారు. అందుకు కారణం ఆ సమయంలో కాన్స్టిపేషన్ ప్రాబ్లమేనా, లేదా ఇంకా ఇతరత్ర కారణాలు ఏమైనా ఉంటాయా? వాళ్ళ ఆరోగ్యంలో ఎలాంటి మార్పులు వస్తూ ఉంటాయి, శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనేది అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఇప్పుడు జీవశ్రీ ఆయుర్వేద వెల్నెస్ సెంటర్లో ఉన్నాము. మనతో ఉన్నారు ఆయుర్వేద ఎక్స్పర్ట్ డాక్టర్ సునీత గ్రేస్ గారు. హాయ్ మ్యామ్, నమస్తే అండి.
నమస్తే నవీన్.
మేము ఇప్పటికే చాలా వరకు పైల్స్ గురించి అవేర్నెస్ చేస్తూ వస్తున్నారు. సో అంటే ఇక్కడ ఏంటంటే మ్యామ్, మహిళల్లో ముఖ్యంగా వాళ్ళకి ఈ సమస్య ఉంది అని చెప్పుకోవాలంటే అది మేల్ డాక్టర్ అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ మీరు ఒక వీడియోతో వైరల్ అయిపోయి నేను కూడా ఉన్నాను ఈ పైల్స్లో, పైల్స్ డాక్టర్గా అని చెప్పేసి ఒక వీడియో చేశారు. దాని తర్వాత నాకు తెలిసి ఎక్కువ మహిళలు ఎక్కువ వస్తూ ఉన్నారు అనుకుంటా ఉన్నాను నేను.
యెస్.
సో మనకు కూడా ఈ ట్రీట్మెంట్ చేయడానికి ఒక ఫిమేల్ డాక్టర్ ఉన్నారని చెప్పి తెలిసింది.
అవును.
సో ముఖ్యంగా ఏంటంటే నవంబర్ 20వ తారీఖు మీరు వచ్చేసేసి కన్సల్టేషన్ ఫ్రీ పెట్టేశారు. సో ఈ సర్జరీలో కూడా 50% ఆఫర్ పెట్టేశారు.
అవును. అవును.
అది ఒక గ్రేట్ థింగ్ అండి. సో ప్రెగ్నెన్సీ సమయంలో ఎందుకు మేము ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, పైల్స్ వచ్చే అవకాశాలు?
ప్రెగ్నెన్సీ సమయంలో స్టార్టింగ్‌లో ఏమో హార్మోనల్ చేంజెస్ ఉంటాయి. సో, హార్మోనల్ చేంజెస్ వల్ల కాన్స్టిపేషన్ స్టార్ట్ అవుతది.
ఓకే.
సో, ఈ కాన్స్టిపేషన్‌తో పాటు వాళ్ళకి నెలలు పెరిగే కొద్దీ బేబీ వెయిట్ పెరుగుతూ ఉంటుంది కదా లోపల. సో, ఆ బేబీ వెయిట్ అంతా వచ్చి పెల్విస్‌లోనే ఉంటుంది కదా! ఆ పెల్విస్‌లోనే ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
బ్లాడర్ ఉంటుంది, రెక్టమ్ ఉంటుంది, యానస్ ఇవన్నీ ఉంటాయి కదా! సో, ఆ ఏరియా మీద బేబీ వెయిట్ పెరిగి అక్కడ ప్రెషర్ బిల్డ్ అవుతుంది. ఆ ప్రెషర్ వలన అక్కడ ఉన్న హెమరాయిడల్ ఆర్టరీస్ స్వెల్లింగ్ వచ్చి పెరగడం స్టార్ట్ అవుతాయి. అంటే బయటకు పెరగడం స్టార్ట్ అవుతాయి.
ఓకే.
సో, గ్రేడ్స్ ఉంటాయన్నమాట. వీళ్ళకి అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఇంకేమైనా ఉంటే కొంతమందిలో థైరాయిడ్ ఇష్యూ ఉంటుంది. థైరాయిడ్ ఇష్యూ ఉన్న వాళ్ళలో అండర్లయింగ్‌గా ఇది కూడా ఉంటుంది, constipation. And sedentary life style, వాళ్ళు ఫుడ్ సరిగ్గా తింటున్నారా లేదా?
oh!
బల్క్ ఫామ్ అవుతుందా లేదా? అక్కడ ప్రెషర్ ఎంత ఉంది? ఇవన్నీ కూడా రీజన్స్ అనమాట.
యెస్. యెస్.
సో, ఒక దగ్గర కూర్చొని ఉండే వాళ్ళలో కూడా ఇది ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది.
యెస్.
సో, ఇవన్నీ రీజన్స్ మూలాన ప్రెగ్నెన్సీలో
ప్రెగ్నెంట్ ఒకసారి ప్రెగ్నెన్సీ నిలబడిన వెంటనే ఇంక వాళ్ళని ఏ పనులు కూడా చేయించరు కదా కొద్దిమంది.
<chuckles>
కానీ చేయాలంటుంటారు.
చేయాలి. యాహ్!
యెస్. యెస్.
వాళ్ళు యాక్టివ్ లైఫ్ స్టైల్‌లో ఉన్న వాళ్ళైతే అలాగే కంటిన్యూ చేయాలి. ఏమి పెద్ద అంటే వాళ్ళు మంత్లీ చెకప్‌కి వెళ్తూ ఉంటారు కదా!
యెస్. హ్మ్. హ్మ్.
లేదు బెడ్ రెస్ట్ అవసరం అంటే డాక్టర్సే చెప్తారు. లేదు అంటే ఏ టైప్ ఆఫ్ వర్క్ ఎంతవరకు చేయాలనేది ప్రెగ్నెంట్ వుమెన్‌కి డీటెయిల్‌గా వాళ్ళు ప్రెగ్నెన్సీ రాగానే కౌన్సెలింగ్ తీసుకోవటం.
వాళ్ళు చెప్తారు. యెస్. హ్మ్.
ఇప్పుడు కపుల్ కౌన్సెలింగ్ ఉంది. మన ఆయుర్వేద దాంట్లో అయితే గర్భ సంస్కారం అని ఒకటి ఉంది.
అవును. అవును. గర్భ సంస్కార.
గర్భ సంస్కారంకి వస్తే మేము అవన్నీ కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామన్నమాట.
యెస్. యెస్. ఓకే.
అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. సో, వాళ్ళు మాసానుమాసిక వృద్ధి అంటే బేబీ గ్రోత్‌తో పాటు
హుహుహు. హ్మ్.
ఫస్ట్ నుంచి డెలివరీ వరకు, ఫస్ట్ మంత్ నుంచి డెలివరీ వరకు వాళ్ళకి వచ్చే ఏమేమి ఇష్యూస్ వస్తాయి, వాటిని కౌంటర్ చేస్తూ మనం ఏం చేయాలి, baby and mother health protect చేసుకుంటూ, బేబీని ఇమ్యూనిటీని పెంచుకుంటూ ఒక బెస్ట్ హెల్దీ బేబీ అవుట్పుట్ని మేము ఆ దిశలో మనం ఇవన్నీ చేస్తామన్నమాట.
హెల్దీ బేబీని. ఓకే. ఓకే. ఓకే.
సో చాలా వండర్ఫుల్గా దాని గురించి ట్రీట్మెంట్స్ కూడా చెప్తారు. మంత్ మంత్లో ఏమేమి చేయాలి, ఫుడ్ ఏం తినాలి, గర్భ సంస్కారాలు.
గర్భ సంస్కారాల్లో.
సో అవన్నీ కూడా నేనేం చెప్తున్నా అంటే, సో ఏదైనా సరే అసోసియేటెడ్ సింప్టమ్స్ ఏమైనా ఇష్యూస్ ప్రెగ్నెన్సీలో ఏమున్నా ఇది మనం అటెండ్ అవ్వచ్చు.
ఓకే. ఒకవేళ ప్రెగ్నెన్సీ సమయంలో పైల్స్ వచ్చాయనుకోండి మ్యామ్, ఆ సమయంలో ఒకవేళ వాళ్ళకి అది పైల్స్ కారణంగా ఆ పెయిన్ వస్తుంది అనేది తెలియకపోవచ్చు. కానీ డెలివరీ అయిన తర్వాత అది మళ్ళీ కంటిన్యూ అవుతుందా మ్యామ్ పైల్స్ వాళ్ళకి?
యా, ప్రెగ్నెన్సీ అప్పుడు ఏమైనా ఇటువంటి పైల్స్ మరీ బ్లీడింగ్ ఎక్కువ అయ్యి వాళ్ళకి ఇబ్బంది ఉంటే మనం ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఇస్తాము. దానికి తగ్గట్టు కాన్స్టిపేషన్ రీజన్ అయితే దాన్ని రిలీవ్ చేయడము, ఇంకేదైనా ఇబ్బంది ఉందా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం, వాళ్ళకి ఏమేమి చేస్తే అది తగ్గుతుంది అనేది. తర్వాత కూడా చాలా మందిలో, కొంతమందిలో ప్రెషర్ తగ్గిపోతుంది కదా డెలివరీ తర్వాత, ఆటోమేటిక్గా రిలీవ్ అవుతాయి చాలా వరకు.
అవును. అవును.
కానీ అవి ఆల్రెడీ ఏవైతే ఉబ్బి ఉంటున్నాయో మళ్ళీ మీకు కాన్స్టిపేషన్, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఇలాంటివి ఉన్న వాళ్ళలో థైరాయిడ్ పెరుగుతాయి. అంటే గ్రేడ్ పెరిగి వాళ్ళు మళ్ళీ వచ్చి చూపెట్టుకుంటారు.
ఓకే.
కొంతమంది కొన్నేళ్ల తర్వాత వస్తారు. సో ప్రెగ్నెన్సీ టైంలో మాకు ఈ ప్రాబ్లం ఉండింది, మళ్ళీ తగ్గిపోయింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది అని.
ఓకే.
సో దానికి రీజన్స్ ఏవైతే ఉంటాయో కాన్స్టిపేషన్ ఇలాంటివన్నీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో ఇంకో కొంచెం గ్రేడ్ పెరగచ్చు. అట్లా కొంతకాలం తర్వాత వస్తారు, అప్పటికి గ్రేడ్ పెరుగుతుంది, ఖచ్చితంగా చాలా గ్రేడ్ పెరుగుతుంది.
యెస్. యెస్.
కొంతమంది ఫిషర్స్ కూడా నెగ్లెక్ట్ చేస్తారు, చాలా పెద్ద పెద్ద స్కిన్ ట్యాగ్స్. ఒక్కోసారి సడన్గా ఏదైనా బౌట్ అంటే ఒక ప్రెషర్తో మోషన్స్ వచ్చిన, లూజ్ మోషన్స్ అయినా, కాన్స్టిపేషన్ ఉన్నా, అందులో బ్లడ్ క్లాట్ అయ్యి చాలా పెయిన్ఫుల్ కండిషన్తో కూడా వచ్చేవాళ్ళు ఉంటారు.
ఓహ్!
సో అప్పుడు చెప్తారు, మాకు చాలా కాలం నుంచి ఉంది, అది మామూలు తగ్గిపోయింది కదా అని నేను పట్టించుకోలేదు అని.
ఓకే.
కానీ అలా ఉన్నప్పుడు మీరు అట్లీస్ట్ దాని మేనేజ్మెంట్ ఎట్లా అని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరికి.
యాహ్! యాస్ ఎ ఫీమేల్ డాక్టర్‌గా మీరేం చెప్తారు మ్యామ్? అంటే ఇట్లాంటి వాళ్ళకంటే మొహమాట పడి, ఇబ్బందులు పడి డాక్టర్ దగ్గరికెళ్ళాలన్నా, లేదంటే ఈవెన్ హస్బెండ్‌తో వాళ్ళు చెప్పుకోవాలన్నా కూడా ఇబ్బంది పడతా ఉంటారు. సో, అట్లాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
ఏం చెప్తానంటే వాళ్ళు లైఫ్ స్టైల్ మేనేజ్ చేసుకోవడం ఫస్ట్.
హుహు.
హార్మోనల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాళ్ళు యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉంటే కొంచెం వరకు బెటర్ అయిపోతుంది. ఈ కాన్స్టిపేషన్ ఇలాంటివి మెయిన్ కల్ప్రిట్ కాన్స్టిపేషనే కాబట్టి నేను కాన్స్టిపేషన్ మీద చెప్తున్నాను.
హుహుహు. ఓకే.
సో కాన్స్టిపేషన్ రిలీవ్ చేసుకోవడానికి మనం ఏం చేయాలి? ఫైబర్ ఫుడ్ తినటం, వాటర్ ఇంటేక్ సరిగ్గా తీసుకోవటం, ఎక్సర్సైజ్ చేయటం, నిద్ర సరిగా ఉంచుకోవటం, స్ట్రెస్ మేనేజ్ చేసుకోవటం, ఇలాంటివన్నీ.
హ్మ్. నిద్ర వల్ల కూడా పైల్స్ వస్తాయా? ఇన్సోమ్నియా ఉన్న వాళ్ళకి?
నిద్ర సరిగ్గా లేకపోతే దాని అసోసియేటెడ్ ఒకదానికొకటి ఉంటాయండి.
ఓహ్! ఇంటర్‌లింక్. ఆహాహా!
సో దాన్ని బట్టి కూడా మనం ఒకదానికొకటి ఇంటర్‌లింక్డ్, దీనివల్లనే వస్తదని కాదు.
అదే.
ఈ ఓవరాల్‌గా ఇవన్నీ సరిగా లేకపోతే ఏదో ఒకటి హెల్త్ ఇష్యూ వస్తది.
Yes.
So, నిద్ర సరి లేకపోతే ఏముంది, వాళ్ళ అపెటైట్ ఇలాంటివన్నీ డిస్టర్బ్ అవుతాయి. సో, డైజెస్టివ్ సిస్టమ్‌లో ఏదైనా ఇక్కడ తినడం దగ్గర నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతది. డైజెషన్ సరిగా అవ్వలేకపోతే. ఎండ్ ఎండ్ దగ్గర వచ్చేవరకి కాన్స్టిపేషన్ ఇలాంటివి ఏవో ఒకటి ఇష్యూస్ అవుతాయి.
Yes.
So, డెఫినెట్‌గా మనం తినే తిండి, చేసే పనులు గూడా మన వచ్చే డిసీజెస్‌లో కారణాలు ఉండొచ్చు.
Okay. Okay. Thank you ma'am.
So, అలాగా. So, ఆ ప్రెగ్నెన్సీకి ఆ టైంలో మనం ఏ ఏ ట్రీట్మెంట్స్ వాళ్ళకి అవసరమో వాళ్ళకి సజెస్ట్ చేస్తాము. లేదు మాకు ట్రీట్మెంట్ థర్డ్ గ్రేడ్ వరకు కొంతమంది మేనేజ్ చేస్తారు.
Yes.
ఏమొద్దు మేడం ప్రొసీజర్, నేను మందులు తినుకుంటా అని చెప్పి ఏళ్ల తరబడి వచ్చేవాళ్ళు ఉంటారు.
ఒకవేళ ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడే సర్జరీ చేస్తారా అండి? లేదంటే అప్పుడు మేనేజ్ చేస్తారా ఏమన్నా?
చేస్తాం. మరీ అవసరం అనుకుంటే ఖచ్చితంగా చేస్తాము.
చేయొచ్చా? <chuckles> ఓకే.
లేదు మేనేజ్ చేయొచ్చు అనుకుంటే వాళ్ళకి కొన్ని కొన్ని ఆ రీజన్ ఏంటో మనం తెలుసుకొని వాటిని టార్గెట్ చేస్తే మనకి తగ్గిపోతాయి.
ఇప్పుడు సర్జరీ అంటే మళ్ళీ ఇప్పుడు అలోపతిలో మాదిరిగా ఈ కోతలు లాగా అట్లా ఉంటదా? లేదంటే ఆయుర్వేదంలో ఎట్లా ఉంటది?
క్షారకర్మ ఇలాంటివి ఉన్నాయి కదా!
క్షారకర్మ లాంటివి ఉంటాయి.
చేసుకోవచ్చు. అదే చెప్తున్నాను.
ఓహ్!
మోస్ట్‌లీ మేనేజబులే అండి. అంత ఎమర్జెన్సీలో ఇంతవరకైతే ఎప్పుడు అంత ఎమర్జెన్సీలో ఎండ్ అప్ అయిన వాళ్ళు లేరు.
ఓహోహో! Yes. Yes.
కొంతమందికి క్లాట్ అట్లా అయిన వాళ్ళకి ఇంతవరకి తీసేసి మేనేజ్ చేస్తాము.
హుహుహు.
తర్వాత ప్రెగ్నెన్సీ అయిన డెలివరీ అయినంక కూడా అవ్వలేదనుకోండి, నార్మల్ అవ్వలేదు, బ్లీడ్ అవుతుంది, ఇంకేదైనా ఇష్యూ కంటిన్యూ అవుతుందంటే మనం ప్రొసీజర్ చేసుకోవచ్చు.
Yes. Yes. Thank you ma'am. చాలా మంచి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సో ఎవరైనా సరే మీకు పైల్స్‌కి సంబంధించి ఇబ్బందులు పడతా ఉండి, దీని ట్రీట్మెంట్ కూడా ఏమన్నా ఎక్కువ ఖర్చు ఉంటుందేమో చూయించుకోవడం ఎందుకు అని అనుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే మహిళలు ముఖ్యంగా మొహమాట పడి డాక్టర్లనే విజిట్ అవ్వకుండా ఉంటారు, అట్లాంటి వాళ్ళు కావచ్చు. మీకోసం సునీత గ్రేస్ గారు అయితే ఉన్నారు ఒక ఫిమేల్ డాక్టర్గా. సో మీరు వచ్చి హ్యాపీగా మీ సమస్యలు అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఆఫర్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. సో కన్సల్టేషన్ ఫ్రీ, అదేవిధంగా ఈ ట్రీట్మెంట్ విధానంలో కూడా 50% ఆఫర్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు జీవశ్రీ ఆయుర్వేద వెల్నెస్ సెంటర్ వారు. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇంకా ఏదైనా కావాలంటే వెల్నెస్ సెంటర్ వారి కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం, మీరు నేరుగా వారితో మాట్లాడచ్చు. Thank you ma'am.